వ్యక్తిగత సమస్యలతో టీడీపీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్కు వచ్చిన సామాన్యులతో ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడారు. వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. మధ్యాహ్నం మూడు గంటల సమయంలో టీడీపీ కేంద్ర కార్యాలయానికి వచ్చిన సీఎం మొదటగా అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటం వద్ద నివాళులర్పించారు. అనంతరం వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజల వినతులు స్వీకరించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు తమ సమస్యలను సానుకూలంగా విన్నారని, వాటిని పరిష్కరిస్తారనే నమ్మకం ఉందని ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు.
వచ్చాను, కాలు గురించి సార్ని అడగడానికని వచ్చాను. సహాయం చేస్తానని చెప్పారు. కాలు ప్రాబ్లం, షుగర్ ఉంది, కాలు తీసేశారు. సారీ చెప్పాను, పెట్టిస్తానని చెప్పారు.
గుంటూరు నుంచి వచ్చాము. ఆయన ఆరోగ్యం బాగోట్లేదు, నా ఆరోగ్యం బాగోట్లా. ఇద్దరు పిల్లలు చదివిచ్చాను, జాబులు ఏమి లేవు, ఖాళీగా ఉన్నారు. ఈ పిల్లోడికి ముప్పై ఎనిమిది ఏళ్ళు, ఆ పిల్లోడికి ముప్పై ఆరు ఏళ్ళు. ఇద్దరు అబ్బాయి హ్యాండిక్యాప్ట్, ఈ అబ్బాయి బ్లైండ్. ఇద్దరికి జాబుల కోసం వచ్చామండి. చంద్రబాబు గారు దయచేసి మాకు జాబు, పిల్లలకి జాబ్ ఇస్తే మేము పిల్లలు బతుకుతారు. లేకపోతే హ్యాండిక్యాప్ట్ బ్లైండ్ అబ్బాయి, చిన్న ఆయన బ్లైండ్, పెద్ద అబ్బాయి బ్లై బ్లైండ్, చిన్న అబ్బాయి హ్యాండిక్యాప్ట్ సార్. కలిసాను సార్, చేస్తా ఉన్నారు సాయం, చూస్తా ఉన్నారు గ్యారెంటీగా.
నా పేరు చంద్రశేఖర్ అండి, బేతపూడి గ్రామం, మంగళగిరి మండలం నుంచి వచ్చాను. అయితే మా మదర్ వచ్చేపాటికి డ్వాక్రా మహిళ అనమాట. సో డ్వాక్రా వాళ్ళు స్వయం ఉపాధి కోసం క్యాంటీన్ ఇలాంటివి పెట్టేస్తూ ఉంటారు కదా, మే మేము ఇట్లాగా టీ స్టాల్ పెట్టుకోవాలనుకో అనుకో అందుకోసం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వచ్చాము. ఆయన సరే అమ్మ అని ఓకే అని చెప్పారు. బాగుందండి, బాగా స్పందించారు, నాకు చాలా నచ్చింది.